ఇప్పుడు మనకి మనుషులు ఎక్కువగా ఉండి మిరపకాయలు తక్కువగా ఉన్నప్పుడు ఈ టైప్లో చెయ్యండి. చూడండి, ముందుగా ఈ బజ్జీ మిర్చి అయితే తీసుకోవాలి. బజ్జీ ఇప్పుడు ఈ మిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, పొడవుగా ఇలా కట్ చేసుకోవాలి. ఈ లోపల ఉన్న సీడ్స్ అన్నీ కూడా ఇలా తీసేయాలి. ఇప్పుడు ఈ మిర్చి అని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ వీటిని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుని తర్వాత అయినా పిండి అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇలా తయారు చేసుకున్నాము కదా. శనగపిండి అయితే నేను ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బియ్య పిండి. ఈ బియ్య పిండి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ కారం, నేను కారం అయితే తగ్గించి వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీరా, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా నలిపినట్టు వేయాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకొని అలాగే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండిలో కలుపుకోవాలి. చూడండి, చేయి పెట్టి కానీ అలాగే స్పూన్ తోటి కానీ మంచిగా కూడా అంతా ఇలా కలిపేసుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద బాండీలో ఆయిల్ కూడా ఉంది, అలాగే అది వేడవుతుంది. ఆయిల్ అలా వేడయింది కదా, ఇప్పుడు ఈ మిరపకాయలని ఇందులో వేసుకొని ఇలా ఈ కార పెట్టేసుకొని చూడండి అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, ఉడకంగా ఉడకంగా అవే పైకి వస్తున్నాయి. ఇప్పుడు ఇలా తీసుకోవాలన్నీ ఇలా వచ్చాక తీసుకోవాలి. ఉన్న పేపర్లో వేసుకోవాలంటే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. బజ్జీలన్నీ కూడా ఇలా తయారు చేయండి, చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. Please like, share, subscribe. Thank you, thank you for watching.